నమస్తే అండి, నేను మీ అనురాధన మాట్లాడే. ఈరోజు ఏంటి వీడియో అనుకుంటున్నారా? చూసావా, స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి స్నాక్స్ అనుకుంటున్నారా? ఈ బేబీ కార్న్ స్నాక్స్తో అయితే మీ ముందుకు వచ్చేస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు చేస్తుంది కాక ఇలా వెరైటీగా చేయండి, మీ పిల్లలు వదలరు, తినేస్తారు. ఈవినింగ్ స్నాక్స్ కింద చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను, చూసేయండి. బేబీ కార్న్స్ని తీసుకున్నాను కదండి, మనం నేనైతే బేబీ కార్న్స్ తెచ్చాను, రిలయన్స్లో అయితే నేను తీసుకున్నానండి. దీంతో ఒక స్నాక్స్ చేస్తానన్నాను కదా, చూసారా బేబీ కార్న్స్. దీన్ని శుభ్రం కడుక్కుని మనం కట్ చేసుకుందాం. దీంతో మనం స్నాక్స్ చేస్తున్నాను, మంచిగా ఉంటుంది. అలాగే లేస్ కూడా నేను తీసుకున్నానండి. లేస్ని కూడా మనం బరకగా మిక్సీ పట్టుకోవచ్చు. మనము వీటిని పీసుల కింద కట్ చేసుకోవాలి. స్నాక్స్ ఐటమ్ అంటే చాలా బాగుంటుంది రెసిపీ అయితే. స్నాక్స్ ఇవాళ పిల్లలు ఇంటికాడ ఉన్నారు కాబట్టి నేను చేస్తున్నాను. ఇలా అన్నీ మనం కట్ చేసుకోవాలి. ఖాళీ బౌల్ ఒకటి తీసుకున్నాను నేను. డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ ఏ మట్టుకు వేసుకోవాలి. నేను గ్యాస్ మీద కళాయి అయితే పెట్టేసాను, ఆయిల్ వేసుకున్నాను. ఇది వీటికి ఇలాగా మనం ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూడు స్పూన్లు మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను నేను. మూడు స్పూన్లు మైదా పిండి వేసుకోవాలి. వేసుకున్నాను. కరకరలాడతాకి మనం ఒక స్పూను వరిపిండి కూడా వేసుకోవాలి. కాదు మీరు రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నేను అయితే ఒక స్పూన్ వేసాను. ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటున్నాను నేనైతే. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. దీంట్లోనే కొంచెం కలర్ ఫుడ్ వేస్తున్నాను నేను. దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి దీంట్లో. కొంచెం ధనియాల పౌడర్, మీ దగ్గర ఓల్గల్ మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓల్గల్ మసాలా కూడా నేను కొంచెం వేస్తున్నాను, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. ఇవన్నీ వేస్తాం కదా, దీంట్లోనే మనం ఒకసారి స్పూన్తో కలిపేసుకుని వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలపాలి. ఇదిగో మనం ఇలా లిక్విడ్ కింద కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుందాం. మనం బేబీ కార్న్స్ ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదా, దీంట్లో వేసుకుని ఒక్కొక్కటి దీనికి ఇలా పోటీ మనం లేస్ అయితే మిక్సీ పట్టాం కదా, దాంట్లోకి ఒక్కొక్కటి వేసుకోవచ్చు. లేస్ పౌడర్ ఇదిగో ఒక్కొక్కటి తీసుకుని లేస్ దాంట్లోకి మనం టర్న్ చేసుకోవాలి. ఇదిగో ఒక్కొక్కటి మనం దీన్ని పౌడర్ అంటించుకోవాలి లేస్కి ఇలాగా.
ఇవన్నీ ఇలా చేసేసుకుని ఒక్కొక్కటి ఒకటి మనం వేసుకున్నా ఒక్కొక్కటి వేసుకోవాలి. వేగుతున్నాయో చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నేనైతే రిలయన్స్లో అయితే తెచ్చాను. ఇవి అయితే బేబీ కార్న్స్ చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. నిజంగా ఎంత బాగుంటాయో. పిల్లలు ఈ రోజు ఇలా ఉన్న ఇంటికాడ ఉన్నారు కదా, అందుకు నేనైతే చేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. ఎప్పుడు చేసినవి కాక ఇలా రొటీన్గా చేస్తూ ఉంటే మన పిల్లలు ఇష్టపడతారు కదా. ఏగిపోయినట్టున్నాయి, మనం ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. మనం ఒక ప్లేట్లో తీసేసుకుని టమాటా సాస్ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి ఈవినింగ్ స్నాక్స్ కింద. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. ఇవి వేగిపోయినాయి కదా, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. అయితే స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చాలా స్పైసీగా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియో పెడతాను మీ అనురాధ. బాయ్ అండి.